పంచాయతీ సర్వే నంబరు తొమ్మిది వందల ఎనిమిది ఇది ప్రభుత్వ భూమిగా గతంలో ఎస్సీలకు ఇది పట్టాలు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఒక డెబ్బై మూడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలోన ఇక్కడ రంగస్వామి చిన్నమల్లన్న అనే ఇద్దరికి ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. ఆ పట్టాలు చిన్నమల్లన్న అనే ఆయన మా తండ్రి గారు, ఆయన నుంచి రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోన మేము ఎంఆర్ ఆఫీస్కి పోయి మా నాన్నగారికి హెల్త్ బాగాలేనందున మేము వచ్చేసి మా పేరు మీద పట్టా పాస్బుక్లు కావాలా సార్ అని చెప్పి మేము అడిగాము. మరి మా తండ్రి గారికి ఏమో అప్పుడు ఇచ్చిన భూమి ఇంతవరకు మీరు ఎందుకు మీరు దీంట్లో లేరు అని అని చెప్తే మా తండ్రి గారు బతకం బతకడం కోసం ఊరు ఇడిచిపోవడం, గుంటూరులోన దాదాపుగా ఒక ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు ఉండొచ్చినారు. ఇదంతా మేము పుట్టకముందు జరిగింది. మేము పుట్టిన తర్వాత ఇవన్నీ రెవెన్యూ ఆఫీస్లో పోయి మేము రికార్డులన్నీ దేవులాడి ఈ రికార్డులను పట్టుకొని మా భూమి మాకు కావాలని చెప్పేసి ప్రభుత్వం మాకు ఇచ్చింది, మా తండ్రి గారు తదనంతరం మాకే కావాలని చెప్పేసి మేము ఈ భూమి రికార్డులను తీపిచ్చి బయటికి మళ్ళీ మా పేరు మీద రెండు వేల ఇరవైలో గవర్నమెంట్తో మేము ఈ పాస్బుక్ ఇప్పించుకోవడం జరిగింది. అప్పుడున్న ఎంఆర్ఓ విఆర్ఓలు రికార్డు పరిశీలించిన తర్వాతనే మా పేరు మీద ఆన్లైన్ ఎక్కించారు. మూడు ఎకరాల నలభై నలభై సెంట్ల భూమిని ప్రస్తుతానికి ఇప్పుడు నాలుగు ఎకరాల నలభై సెంట్లుగా విభజించి అక్రమదారులు ఇక్కడ పర్మిషన్ లేకుండా, కుడా అప్రూవల్ కానీ పంచాయతీ అప్రూవల్ కానీ లేకుండా ఇది ఎస్టెంట్ పెంచడం జరిగింది. ఫ్లాట్లు వేసి ఇక్కడ ఇండస్ట్రీలుగా కొనసాగుతున్నారు. ఎనభై ఆరులోనే ఇది రిజిస్ట్రేషన్ అయిందంటున్నారు. ఎనభై ఆరులోనే రిజిస్ట్రేషన్ ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన సాగు కోసం ఇచ్చిన భూమి ఇది రిజిస్టర్ కాకూడదు. అలాంటప్పుడు ముందున్న రంగస్వామి చిన్నమల్లన్నకు కూడా ఒక రిజిస్ట్రేషన్ కావాలా? వాళ్ళకే లేనిది వీళ్ళకి ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది? ఒకవేళ రిజిస్ట్రేషన్ అయినా కానీ ఈ భూమి కొనడానికి వాళ్ళెవరు? తీసుకొని వాళ్ళు సొమ్ము చేసుకోవడం కోసం అయితే ఈ భూమి కాదు కదా, ఇది ప్రభుత్వ భూమి, సాగు చేసుకోవడం కోసమే వారసత్వంగా తదనంతరంగా మాకైతే చెందుతుంది. కానీ మేము అమ్మాలనే ఉద్దేశంతో మాకు లేదు, మేము సాగు చేసుకోవాలనే ఉద్దేశంతోనే మేము రికార్డులను అన్ని పరిశీలించి మా పేరు మీద తీసుకున్నాం. పంచాయతీ సెక్రటరీ నిన్ననే మేము దీన్ని ఇక్కడ అక్రమంగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, దీన్ని ఆపండి సార్ అని చెప్తే ఆయన ఏమన్నాడంటే అది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నాయంట. మరి అదైతే ఎవరు పంచాయత్ సెక్రటరీ ఎవరు రామకృష్ణ అనే పంచాయత్ సెక్రటరీ ఇక్కడ పర్మిషన్ ఇచ్చాడు అన్నారు. పర్మిషన్ అయితే లేదు. మూడు రోజుల నుంచి ఇప్పుడు తెస్తా అప్పుడు తెస్తా అని చెప్పి పేపర్లు కూడా చూపించలేదు. నేను కుడా వాళ్ళకు కూడా కంప్లైంట్ చేశాను. ఇప్పుడు ఆ కుడా వాళ్ళ దగ్గర నుంచి మాకు రిప్లై ఏమొచ్చిందంటే మేము వాళ్ళకి నోటీస్ పంపిస్తామని చెప్పారు. దీనికి ముఖ్యంగా ఒక నా ఇది నా సమస్య కాదు, రెవెన్యూ రికార్డులలో భూమి మూడెకరాల నలభై సెంట్లు ఉంటే ప్రభుత్వ భూమిగా ఉండేది రిజిస్ట్రేషన్ అయ్యేదే కాక మరి నాలుగు ఎకరాల నలభై సెంట్లని విస్తీర్ణం పెంచడం ఇది దుర్మార్గం. ఇవన్నిట్లోన ముఖ్యంగా మల్లారెడ్డి అనే విఆర్ఓ అతని చేతివాటం బాగా గట్టిగా ఉంది. దానికి మేము కంఠపదంగా చెప్పగలుగుతాం. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఓసీలు ఉన్నారు. ఆ రెడ్లకు సం రెడ్లకు అనుకూలంగానే చేసినందువల్లనే మేము దళితులం, మాకు ఎస్సీలకు సంబంధించిన భూమి మాది ఎట్లా తీసేస్తారని చెప్పి మేము గతంలో ప్రశ్నిస్తే మీరు తీసేయలేదు కదా, వాళ్ళ భూమి వాళ్ళకి ఎక్కించినాం, నీ భూమి నీకు ఎక్కించినాం కదా అని అన్నాడు. మరి మాకుంది భూమి మూడు ఎకరాల నలభై సెంట్లు నా పేరు మీద ఉంటే, మరి మూడు ఎకరాల నలభై సెంట్లు ఎస్టెంట్ అయితే మిగతా ఎకరా భూమి ఎక్కడి నుంచి తెచ్చించారు? ఏమన్నా ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ నుంచి తీసుకొచ్చినారా, లేకపోతే మల్లారెడ్డి విఆర్ఓ గిన వాళ్ళ సొంత భూమి ఏమైనా తీసుకొచ్చి అతికించినాడా అనే దాన్ని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. రెవెన్యూ ఆర్డీఓ కానీ మరి కలెక్టర్ కానీ దీనిపైన స్పందించి ఏంటనే ఇలాంటి భూములు ఒక నా సమస్య కాదు, నేను నా పర్సనల్ సమస్య అనేమి నేను మాట్లాడడం లేదు. దీనిపైన ప్రభుత్వ ఆస్తులపైన నేను చాలా వరకు పోరాటాలు చేశాను. మరి ఇప్పటికైనా స్పందించి ఇలాంటి అక్రమాలని అరికట్టాలని చెప్పి నేను సవినంగా మనవి చేసుకుంటున్నాను.
అన్న, ప్రభుత్వ అధికారులు, పై అధికారులు, ఉన్నతాధికారులు ఉంటారు రెవెన్యూ సంబంధించి, కలెక్టర్ కావచ్చు లేదంటే ఎవరైనా కావచ్చు. ప్రభుత్వ భూములు అనేది ఎవరన్నా స్వాధీనం చేసుకున్నా మేము తిరిగి జప్తు చేసుకుంటా అంటారు. ఎందుకని డోన్ డోన్ మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, ఎన్నో ప్రభుత్వ భూములు ఇట్లా లూటీ అవుతున్నాయి, ఎందుకు అధికారులు చర్యలు తీసుకోకుండా అంటారు? ఎందుకు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి అంటారు?
ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ కావడం అంటే అందులో ముందు చేతివాటం ఎవరు చూపెడతారంటే ఫస్ట్ రెవెన్యూ వాళ్ళు, విఆర్ఓ. ల్యాండ్ కన్వర్స్మెంట్ కాకుండా ప్లాట్లు వేసి అమ్ముడబోతున్నాయంటే అది రిజిస్టర్ ఆఫీస్లోనే చేతివాటం. రిజిస్టర్లో ఆఫీస్లో కూడా చేతివాటం ఏ విధంగా జరుగుతుందంటే ప్రొపరేటెడ్ లిస్ట్ అని చెప్పేసి ఒక లిస్ట్ తయారు చేస్తారు. ఆ లిస్ట్లో ఎవని భూమి పెట్టాలా ఆన్లైన్లో, ఎవని భూమి పెట్టకూడదు, అంటే ఇది రిజిస్ట్రేషన్ ఈ భూమి అవుతుందా లేదా అనేది అందులో లిస్టులో పేరుంటేనే రిజిస్టర్ చేస్తాం, లిస్టులో లేకపోతే రిజిస్టర్ కాదు అని చెప్తామని చెప్పేసి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్తారు. ఇదే మాట మేము రిజిస్టర్ ఆఫీస్ కానీ సబ్ రిజిస్టర్ని మరియు ఆర్డీఓని వీళ్ళందరినీ కూడా అడిగితే ఆ లిస్టు తయారు బాగా పర్టికులర్గా మేము పరిశీలిస్తామంటాడు అంటారు. కానీ కలెక్టర్ అవన్నీ పైనుంచి లిస్ట్ ఇచ్చేది. కలెక్టర్ మరి ఏమన్నా ఆఫీస్లో కూర్చొని ఏమన్నా నిద్రపోతుంటాడో తెలియదు. కానీ నాకైతే అసలు ఆ లిస్టు ప్రభుత్వ భూమి రిజిస్ట్రేషన్ అవుతుందంటే ఈ మధ్య కాలంలోనే కలెక్టర్ గారు వచ్చి ఒక ఇన్స్పెక్షన్లోనే వచ్చి వచ్చి చూసిపోయినారు. డోన్లో చూసిపోతే ఏమంటున్నారు వారు, అయ్యా ప్రభుత్వ భూములకు మీరెవరయ్యా అర్జీలు ఏనిక అని చెప్పేసి దండించడం జరిగిందంట. అదైతే నేను చూడలేదు అంటా ఉంటారు. కానీ ఆ దండించడం ఏందో, ఇది నా భూమి, ఇది ప్రభుత్వ భూమి, అందులో వచ్చేసి మాకు స్వాధీనం అవుతుంది లేదా ప్రభుత్వ స్వాధీనం కావాలని చెప్పేసి నేను వాదిస్తున్నాను. ఇదొక్కటే కాదు, నేను ఇంకా ప్రభుత్వ భూమి వంక వాగులకు సంబంధించింది కూడా నేను పీజీఆర్ఎస్లో కంప్లైంట్లు కుప్పలు కుప్పలు ఉండే అవి నేను ఇచ్చినటివి. అవి ఇంతవరకు కలెక్టర్ పరిశీలించలేదు. ఒక కలెక్టర్ కూడా దీనికి మూల కారణం అవుతున్నాడు. ప్రభుత్వ ఆస్తులను మందికి కట్టబెట్టడంలోన కలెక్టర్ కానుంచి కింద తలారి వరకు అందరూ బాధ్యతలే.
అన్న, ఈ స్థలం ఈ పొలంలో కబ్జాదారులు ఎవరెవరు ఉన్నారంటారు దీంట్లో?
ఈ పొలంలో అయితే కబ్జాదారుల అనే వాళ్ళైతే ఫస్ట్ జొన్నలగడ్డ బాలాజీకి రిజిస్ట్రేషన్ అయినట్టు, జొన్నలగడ్డ బాలాజీ కన్నా ముందు ఇంకా వేరే వ్యక్తికి రిజిస్ట్రేషన్ అయిందని అంటున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రంగస్వామి అనే వ్యక్తి బతికిలేడు. అది అది పూర్తి రికార్డు ప్రకారంగా చూస్తే ఆయన బతికిలేడు. ఎవరేం కాదు, ఆయన కూడా మా దాయాదులోడే, మాకు సంబంధించిన వ్యక్తి. అంటే దొంగ రిజిస్ట్రేషన్ చేయించినారు, దొంగ పట్టాలు, దొంగ రిజిస్ట్రేషన్లు, దొంగ డాక్యుమెంట్లు పుట్టించుకొని వీళ్ళు ఈరోజు లేఅవుట్లు వేసి సున్నం బట్టీలు పెట్టి ఫ్యాక్టరీలు కట్టి లోన్లు తీసుకున్నాం, మాకు ఇన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నాయి అని అని వీళ్ళు చెప్తున్నారు. రిజిస్ట్రేషన్లు కూడా ఎందుకు మార్చి మార్చి పెడతారంటే దాంట్లో సర్వీస్ పెరుగుతుంది అనేది వాళ్ళ నమ్మకం. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ప్రభుత్వం గుడ్డిగా నిద్రపోతుంది. అంటే ఒకటి నుంచి ఒక నలుగురికి రిజిస్ట్రేషన్లు అయిపోతే సర్వీస్ పెరిగింది అనే దాంతో ఇంకా ఊకుంటుంది. ఒక్కసారి ఇది అక్రమంగా ఇది ప్రభుత్వ భూమి ఒకరికి రిజిస్ట్రేషన్ అయిందంటే ఈ భూమిని వెంటనే ఎందుకు తొలగించరు? తొలగించే హక్కు వాళ్ళకు ఉంది, వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళ చేతిలో పనే కదా.
అన్న, దాదాపుగా రెవెన్యూ భూమి ప్రభుత్వ భూమి వచ్చేసి రెండు వేల ఎకరాల పైన కబ్జాకు గురైంది. దాన్ని మేము ఎమ్మెల్యే అయినా అంటే దీన్ని మొత్తం అంతా కలిసి ప్రభుత్వం చెందే విధంగా ఎమ్మెల్యే తీసుకొని చర్యలు తీసుకుంటా అన్నారు. దాని మీద మీకు నమ్మకం ఉందంటారా?
రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఒకటే మాట చెప్తున్నాడు, మేము ప్రస్తుతానికి ప్రభుత్వ ఆస్తులన్నీ కాపాడుతాము, ఈ ఏదైతే భూ చట్టాల్లోన ఇరవై రెండు ఏ చట్టం ఉందో దాన్ని ప్రజలకి చేరువగా అయ్యేటట్టు చేస్తాం, ప్రజల ఆస్తులను కాపాడుతాం, ప్రభుత్వ ఆస్తులను కాపాడుతాం. ఏవి పాత డాక్యుమెంట్లు ఉంటే కూడా తీసుకొని రాండి, వాళ్ళ ఆస్తులు వాళ్ళకు ఉపయోగిస్తాం, రీసర్వే అయిపోతే అని మరి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి ఆయన మాట నిలబెట్టుకుంటాడా అంటే ఇప్పుడు ఇక్కడ మీరు నేను అనుకుంటే అది కుదరదు. వాస్తవంగా ప్రజలైతే నమ్మాలంటే కాస్త టైం ఉంది. ఇప్పుడు సంవత్సరం అనార సంవత్సరంన్నర అవుతుంది. చూద్దాం తర్వాత ఏం చెప్తుందో రాష్ట్ర ప్రభుత్వం.
అన్న, ఎస్సీకి చెందిన భూములు ప్రభుత్వ భూములు ఈ విధంగా కబ్జాలకు గురవుతున్నాయి కదా, మీరు ఏమైనా పై అధికారి